Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
మహాశయ, సంసారంలో ఉంటూ ధార్మిక జీవనం కూడా గడపవచ్చు కదా. భగవదానందాన్ని చవిచూశాక సంసారంలోని ఆనందం రుచించదు. భగవదానందాన్ని ప్రాప్తించుకున్నట్లయితే సంసారం చప్పగా రుచిహీనంగా తోస్తుంది. పట్టు పంచె కట్టుకున్న వ్యక్తి కోరగుడ్డను ఖాతరు చేయడు కదా. ఒక్కసారి భగవదానందాన్ని రుచి చూసినట్లయితే ఇతరమైనదేది రుచించదు. కర్మబంధనం సడలిపోతుంది. భగవదానందం ఇనుమడించే కొద్దీ కర్మలను నిర్వర్తింపజాలరు. కేవలం భగవదానందాన్నే అన్వేషిస్తూ ఉంటారు. విషయ సుఖాలను భగవదానందంతో పోల్చగలమా? భగవదానందాన్ని చవిచూసిన వ్యక్తి సంసారంలో ఉన్నా లేకున్నా దానితో సంబంధం ఉండదు. లోకులు భగవంతుడు సంసారం రెంటినీ పట్టుకుని ఉందామని తలుస్తారు. రెండణాల సారాయి త్రాగినవాడు మత్తులో ఉంటూనే తన పనులు చేసుకోగలడు. కానీ తప్ప తాగినవాడు రెండింటా ఉండగలడా? భగవదానందాన్ని పొందినట్లయితే మరేది రుచించదు. అటువంటి వ్యక్తి ముందు కామినీ కాంచనాల మాట ఎత్తగానే అతడికి గుండెల్లో గుణపం దించినట్లవుతుంది. అయ్యా, సంసారంలో ఉండటానికి ధనం అవసరం. కొద్దిగా డబ్బు కూడబెట్టుకోవాల్సి ఉంటుంది. దాన ధర్మాలు వగైరాలు చేయవలసి ఉంటుంది కదా. ఏమిటి, మొదట ధనం కూడబెట్టి అటు పిమ్మట భగవత్ చింతన, పైగా దాన ధర్మాల గురించి మాట్లాడుతున్నావా? లోకులు కుమార్తె పెళ్లికని వేలకు వేల రూపాయలు ఖర్చు పెడతారు. కానీ పక్కింటి వాడు తిండి లేక మాడుతూ ఉంటే అతడికి పట్టెడన్నం పెట్టడానికి కూడా ఎంతగా బాధపడతారని, అతడికి ఆ పట్టెడన్నం పెట్టడం కూడా ఎంతగానో తర్జన భర్జన చేసిన తర్వాతనే సుమా.